అన్న ఇంకొకటి చూసుకుంటే ఏంటంటే పేద బెగ్గర్స్ ఉంటారు కదా, పేదోళ్ళు కానీ లేకపోతే బీ వాళ్ళకి బీర్లు బిర్యానీలు ఇవన్నీ ఇచ్చి స్పర్మ్ అనేది తీసుకొని అమ్ముకుంటున్నారు కొంతమంది ఫర్టిలిటీ సెంటర్స్ వాళ్ళు. వాటి మీద మీ ఒపీనియన్ ఏంటిదన్న?
ఓకే, ఇప్పుడు మనకు వచ్చిన ఆరోపణలు ఏంటంటే పలానా ఫెర్టిలిటీ సెంటర్ పలానా డాక్టర్ మీద వచ్చింది. అది ఆరోపణలు మాత్రమే, నిజ నిర్ధారణ ఇంకా అవ్వాల. ప్రజెంట్ దర్యాప్తు మాత్రం కొనసాగుతూ ఉంది. ఏ కేసులో అయినా సరే లాస్ట్లో ఒక కన్క్లూజన్కి వచ్చి డీసీపీ గారో ఏసీపీ గారో ఎవరో ఒకరు కూర్చొని ఇదండి జరిగింది, వీళ్ళు నిందితులు, ఇలా చేశారు, వీళ్ళు నష్టపోయారు, లేదా ఇదండి సంగతి, వీళ్ళ మీద పగబట్టి పలానా వాళ్ళు లేనిపోయిన ఆరోపణలు చేశారు, ఇది మా దగ్గర వచ్చింది, మంచో చెడో వాళ్ళు చెప్పిన తర్వాత ఆ కేసుని మనం ఒక కన్క్లూజన్కి వచ్చి మాట్లాడుకోవాలి. ప్రజెంట్ ఇది ఆరోపణలు స్టేజ్లో ఉంది. అంటే రెండు చేతులు కలిస్తే చెప్పట్లేదు, ఎప్పుడైనా సరే ఒక కేసు ఒకవైపే చూడకూడదు. కరెక్టే వచ్చిన ఆరోపణలు, ఒక ఫర్టిలిటీ సెంటర్కి ఒక దంపతులు వచ్చారు, సరోగసి మీద అడిగారు, కొన్ని లక్షలు డబ్బులు ముచ్చ చెప్పారు. వీళ్ళు ఏం చేశారంటే ఒక బిడ్డని ఇచ్చారు. కొంతకాలం తర్వాత పెరిగిన తర్వాత వాడి పోలికలు వీళ్ళకి సరిగ్గా అనిపించక ఏంటి అని క్వశ్చన్ చేస్తే ఆవిడ కొంచెం జంకి బొంకి అన్నట్టుగా రాశారు. బట్ ఎంతవరకు నిజమో తెలియదు. ఇప్పుడు ఇది వీళ్ళ వెర్షన్ కాబట్టి అవతల వాళ్ళు విలన్లే. సో ఇలా చేసి మా దగ్గర పైగా మళ్ళీ ఇది నార్మల్ డెలివరీ కాదు, సిజేరియన్ చేయాల్సి వస్తుందని చెప్పి కూడా అడిగి డబ్బులు తీసుకున్నారనేది ఒక ఆరోపణ. నెక్స్ట్ ఇంకొక మహిళ, నాకు అదేంటిది బిడ్డని కన్న తర్వాత నాకు బిడ్డ అవసరం లేదు పా అని చెబితే తొంభై వేలు ఇచ్చేసి పోవే వదిలేశారు. దీన్ని ఇంకొకరికి పెట్టారు, ఆ బిడ్డ ఇటు పెట్టారు, ఈ బిడ్డను అటు పెట్టారు, ఆడుకున్నారు పాడుకున్నారు అనేది ఆరోపణ. నా ఫర్టిలిటీ సెంటర్స్ గురించి అందరికీ చాలామందికి తెలీదు. తెలిసే నిజం ఒకటి చెప్పాలి అనుకుంటే స్పర్మ్ డోనర్స్ ఉంటారు వ్యక్తిగతంగా, వాళ్ళ దగ్గర తీసుకుంటారు, భద్రపరుచుకుంటారు, తర్వాత ఎవరికైతే నీడీ వాళ్ళకో ఇస్తారు.
ఓకే.
అంటే వీళ్ళిద్దరి వల్ల కాదు అనుకున్నా కానీ మాకు పిల్లలు కావాలనుకున్న వాళ్ళకి ఇస్తారు. దీంట్లో రకరకాలు ఉన్నాయి. కొంత నేను చెప్పేది కొంతమందికి డైజెస్ట్ అవ్వకపోవచ్చు, బట్ నేనేం చేయలేను దాన్ని. వాళ్ళ వంశంలోనే పిల్లలు కావాలి, ఇంకొక కొడుకుని కావాలనుకుంటారు.
ఓకే.
నెక్స్ట్ వాళ్ళ ఫ ఆ తండ్రి వల్ల అవ్వకపోతే వాడి కొడుకు స్పర్మ్తో కూడా తల్లి గర్భంలో పెట్టి చేసిన వాళ్ళు ఉన్నారు.
ఓకే.
నెక్స్ట్ అదే ఫ్యామిలీలో అన్న తమ్ముళ్ళుండి అన్నకు బాగుండి తమ్ముడికి బాగోపోయినా, తమ్ముడికి బాగుండి అన్నకు బాగోకపోయినా వీళ్ళవి వాడుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే.
మా వంశమే ఎదగాలి అనుకున్న వాళ్ళు ఇంకా కొన్ని అసభ్యమైన పనులు చేసే వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి అవసరం లేదు.
హ్మ్.
డేటింగ్ యాప్స్ ద్వారా పరిచయం అవుతారు.
ఓకే.
మా ఆవిడ్ని ప్రెగ్నెంట్ చేయండి అని అడుగుతారు, అవతలలో ఎవడో వస్తాడు, ఇంత అమౌంట్ అని వాడికి ఇస్తారు, కొన్నాళ్ళు రిలేషన్షిప్లో ఉండి అలా కనే వాళ్ళు కూడా ఉన్నారు.
ఓకే.
నెక్స్ట్ ఇప్పుడు ఇట్లా కొంతమందికి ఈ ఎమర్జెన్సీ నీడ్, మాకు బాగా విచ్చలవిడిగా అసలు ప్రపంచంలో అందరూ మా ఫెర్టిలిటీ సెంటర్కే వస్తున్నారు, కానీ మాకు వాళ్ళకి ఇచ్చేంత స్పర్మ్ లేదు.
ఓకే.
వీళ్ళ మీద వచ్చిన ఇంకో ఆరోపణ ఏంటంటే బిచ్చగాళ్ళకి బీర్లు బిర్యానీ అంటే బిచ్చగాళ్ళు కాదు వాళ్ళు, అంటే బిచ్చగాళ్ళు అంటే మీ పేదవాళ్ళు కూడా కాదు, హాస్టల్స్లో ఉండే పిల్లలు వాళ్ళని యాడ్స్ వల్ల అట్రాక్ట్ చేస్తారు.
అవును. బిర్యానీలు. పేదోళ్ళు. అంటే బిచ్చగాళ్ళు అంటే పేదవాళ్ళు. మరి? అంటే హాస్టల్స్‌లో ఉండే పిల్లలంటే ఎడ్యుకేషన్ కోసం వచ్చిన వాళ్ళా?
డబ్బులు లేని వాళ్ళు, హాస్టల్ ఫీ కూడా కట్టుకోలేని వాళ్ళు, హాస్టల్ ఫీ కట్టుకున్న ఉద్యోగం కోసం తిరిగే వాళ్ళు, మోస్ట్లీ కృష్ణానగర్ ఇందిరానగర్లో అద్దంలో మొహం చూసుకొని అందంగా ఉండి రైలు ఎక్కి దిగేవాళ్ళు, ఎన్ని ఆఫీసుల చుట్టూ ఫోటోలు ఇచ్చినా కూడా పనవ్వని వాళ్ళు.
ఓకే. ఓకే. హ్మ్. ఓకే. అవకాశాలే. ఆ!
అలాంటి వాళ్ళకు కూడా ఒక వీళ్ళు ఉంటారు, మన కోఆర్డినేటర్స్ని పట్టుకుంటారు, వీళ్ళని సినిమా ఏజెంట్ ఉండే కోఆర్డినేటర్స్ పట్టుకుంటారు.
అవును. ఏజెంట్స్.
వాళ్ళని మాత్రమే పట్టుకొని ఈ దందా కూడా చెప్పు అని చెప్తారు. వాళ్ళు ఫోటోలు కూడా సెలెక్ట్ చేస్తారు, మంచి మంచి ఫోటోలు దంపతులకు కూడా ఇస్తారు.
ఓకే.
వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు ఇతంది ఇతను ఇతను అని, వాళ్ళ స్పర్మ్ తీసుకొని కూడా ఇస్తారు, వాళ్ళకి ఎంతో అమౌంట్ ఇస్తారు. ఇదంతా చాలా పెద్ద దందా, మాట్లాడుకుంటూ పోతే నేను చెప్పింది అర డజన్ కేసులే, ఇంకా బోలెడన్ని కేసులు ఉన్నాయి దీంట్లో, మంచులు ఉన్నాయి, చెడులు ఉన్నాయి, ఇంకా దరిద్రంగా మాట్లాడుకోలేనివి కూడా ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఈ రకంగా వీళ్ళు ఏంటంటే ఓవరాల్గా కన్క్లూజన్ ఏంటి అంటే పిల్లలు లేని దంపతులకి పిల్లలు కావాలి, అంతే, అంత మించి ఇంకేం లేదు దీని కన్క్లూజన్ ఓవరాల్.
హ్మ్.
ఏ రూపంలో ఏం చేస్తున్నాం అనేది. దీంట్లో మనకు ఒక మంచి పదం ఏంటి ఉందంటే, ఇప్పుడంటే ఇప్పుడు డెవలప్ అయిన ఒక మంచి ఫెసిలిటీ ఏంటంటే సరోగసి. సరోగేటెడ్ మదర్స్, గర్భాన్ని మోయగలిగే వాళ్ళు, పేదరికంలో ఉన్న వాళ్ళకి డబ్బులు ఇస్తారు, వాళ్ళ చేత గర్భ కనిపించుకుంటారు, వాళ్ళ వాళ్ళ ఉన్నంతకాలం వాళ్ళ హెల్త్ బాగా చూసుకుంటారు.
ఓకే.
మళ్ళీ రిస్క్, కొన్నిసార్లు బిడ్డ బతికితే తల్లి బతకదు, తల్లి బతికితే బిడ్డ బతకదు, ఇద్దరు పోయిన సందర్భాలు ఉంటాయి.
తల్లి బతికితే బిడ్డ బతకదు.
ఇట్లా బోల్డ్ బోల్డ్ కేసెస్ దీన్ని మీద ఆధారపడిన మనం బోలెడన్ని సినిమాలు దఫాదఫాలుగా చూసాం.
హ్మ్.
నువ్వు విక్కీ డోనర్ నుంచి చూసావు, అది ఎప్పటిదో. రీసెంట్గా ఈ సరోగేటెడ్ మీద కూడా, ఈ వీటి మీద కూడా చూసాం, ఇట్లా ఉన్నాయి. అండ్ వీళ్ళు సారీ వీళ్ళ పేరు నాకు తీయడం ఇష్టం లేదు. అండ్ విషయం ఏంటంటే వీళ్ళు మీద ఉన్న ఆరోపణ, రోడ్ల మీద తిరిగే బిచ్చగాళ్ళకి దా దా బీర్ తీసుకో, బిర్యానీ తీసుకో, మాకు అది ఇచ్చేసిపో అని అన్నారు. అది తప్పు.
హ్మ్.
బిచ్చగాళ్ళకంటే అడుక్కు తినే వాళ్ళని కాదు, నీడీ పీపుల్ని కొంచెం అందంగా ఒడ్డు పొడుగు బాగుండి వాడికి ఏమీ లేకపోతే, కొంతమంది సెక్యూరిటీ గార్డ్ జాబ్ చేయడానికి రాజస్థాన్ నుంచి వస్తారు, ఫిట్గా బాగుంటారు, కానీ వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు బతకడానికి.
అవును. అవునవును. హ్మ్.
వాళ్ళని వీళ్ళు ఇలాగే వాడుకుంటారు. అంటే ఈ not only film casting agents, ఈ దీన్ని ఏమంటారు, హౌస్ కీపింగ్ బాయ్స్ని సప్లై చేసే ఏజెంట్స్ కూడా ఉంటారు. Not only house keeping, వీళ్ళన్నీ వర్కర్స్ని ప్రొవైడ్ చేస్తారు. దీన్ని ఏదో అంటారు, నేను మర్చిపోయా పదాన్ని. ఏజెంట్స్ అక్కడక్కడ ఇప్పుడు హోటల్ పిల్లలు కావాలంటే వీళ్ళని పంపిస్తారు, ఇరవై మందిని, వాళ్ళని వీళ్ళని వీళ్ళని పంపిస్తూ ఉంటారు.
అవునవునవును. అంటే ఇప్పుడు అన్ని ఏరియా ఏ ఏ
అన్ని ఏరియాస్లో వీళ్ళు పని వాళ్ళని పెట్టిస్తారు, సెక్యూరిటీ గార్డ్ని పెట్టిస్తారు, అందరినీ పెట్టిస్తారు. ఆ పదం ఏదో ఉంది, నేను మర్చిపోయా.
సంథింగ్ ఏదో ఏజెంట్
ఆ ఏజెంట్ వీళ్ళని సప్లై చేసే వాళ్ళని కూడా కాంటాక్ట్ అవుతారు. వీళ్ళ దగ్గరకు అప్పుడే కొత్తగా వచ్చిన వాళ్ళని ఒడ్డు పొడుగు బాగున్న వాళ్ళని తీసుకెళ్తారు, అలా కూడా చేస్తారు. జిమ్ సెంటర్స్లోనూ కూడా వీళ్ళు ఒక ఏజెంట్ని పెట్టేసి అడుగుతారు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అని. బాడీ మసాజ్ సెంటర్స్లో కూడా అడుగుతారు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి అని. ఇట్లా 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 చాలా రకాలుగా జరుగుతూనే ఉంటాయి, అంతమించి ఏం లేదు.
ఈ సైకిల్ వెనకాల ఇంత పెద్ద
చాలా చాలా ఉంది, ఇంకా ఇంకా ఉంది. తెలి తెలిసినవి కొంత ఉంటే తెలియంది బోల్డ్ అంత ఉంది.
ఓకే.
అండ్ we వీళ్ళల్లో ఇప్పుడు కొన్ని ఆరోపణలు ఒక ఫెర్టిలిటీ సెంటర్ ఆవిడ ఎదుర్కొంటుంది. అవతల వాళ్ళు మమ్మల్ని డబ్బులు డిమాండ్ చేశారు, ఇది చేశారని ఒక రెండు మూడు కేసులు పెట్టారు. దర్యాప్తు కొనసాగుతూ ఉంది. అవతల వాళ్ళు నిజమా వీళ్ళు నిజమా, నిజంగా జరిగింది ఏంటి అని చెప్పి, ఎందుకంటే ఫెర్టిలిటీ సెంటర్స్ వాళ్ళకి బిచ్చగాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేసి గొప్ప గొప్ప వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే చిన్న డిఎన్ఏ టెస్ట్ చేసుకుంటే వాళ్ళకి అర్థమైపోతుంది కరెక్టో కాదో అని. పైగా ఈవిని పలుమార్లు అడిగితే డిఎన్ఏ టెస్ట్ చెయ్యండి చెయ్యండి అంటే నో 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 నేను చేయను చేయను అంటే వాళ్ళు ఎక్కడో విదేశాలకు వెళ్ళి చేయించుకున్నాం అన్నారు. అదెంతవరకు నిజమో కాదో కూడా తెలియాలి. రెండు వైపులా ఉంటుంది ఎప్పుడైనా సరే.
ఓకే.
మేబీ వీడు కూడా నేరం చేసి ఉండొచ్చేమో, I don't know. కానీ దర్యాప్తు కొనసాగుతున్నప్పుడు ఏ కేసు అయినా సరే, ఇప్పుడు నాలుగైదు రోజుల నుంచి అందరూ రాస్తున్నారు.
అవును.
నాకు తెలిసి ఈ జీవితంలో ఆ ఫెర్టిలిటీ సెంటర్కి ఎవరు పోరు. ఐదు ఆరు రోజుల నుంచి అందరూ రాస్తున్నారు. చాలా డ్యామేజ్ అయితే ఆవిడకి జరిగింది, కాదనలేము. ఎవరిది నిజం ఏది అబద్ధం అని తేలకుండా ఒక డీసీపీఎస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెడతారు ఈ కేసులో ఎండింగ్కి వచ్చి అరెస్టులు చేసే టైంలో, అప్పుడు మాట్లాడుకోవాలి.
అవును.
కాకపోతే ఈ దందాలు కొనసాగుతున్నాయి, ఉన్నాయి, చాలా ఉన్నాయి, బోల్డ్ అని ఉన్నాయి.
ఇప్పుడు మీరు చెప్పినట్టు చాలామంది ఏదో ఎయిమ్‌తో ఏదో సాధిద్దాం అనేసి ఊర్ల మీద ఊర్ల మీద నుంచి వస్తూ ఉంటారు. హైదరాబాద్‌కి కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కడో ఒక చోటకి. కానీ ఇలాంటోళ్ళకి ఇలాంటి ఆప్షన్ ఒకటి ఉంది అని తెలిసి వీళ్ళు దీనికి అలవాటు పడతారులే కానీ వచ్చిన పని మర్చిపోతారు కదా చాలామంది.
అట్లా అని వచ్చిన వాళ్ళందరూ శుద్ధ పూసలు అనుకోవద్దు. వాడు ట్రైన్ ఎక్కేటప్పుడు బస్సు ఎక్కేటప్పుడు సాధిద్దాం, ఎరగదిద్దాం, కరగదిద్దాం అనే వస్తాడు.
హ్మ్.
ఓసారి బ్యాగ్ రూమ్లో పడ్డ తర్వాత ఎలాగైనా కానిద్దాం, ఎలాగైనా సంపాదిద్దాం, ఎలాగైనా బతికేద్దామని ఆలోచిస్తూ ఏది పడితే అది చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
మా అదేంటిది ఇంకోటి, ఒడ్డు పొడుగు బాగుంటారు, నిజంగా చాలా బాగుంటారు, కానీ సినిమా అవకాశాలు రావట్లా, ఇంకేదో రావట్లా, వాళ్ళకి ఏదో కావాలని ఉంది, మోడలింగ్ ఇంకేదో అవ్వట్లా, దాన్ని కూడా ఉపయోగించుకొని ఏం చేస్తారంటే సంపాదించుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
జస్ట్ ఒక ఒక కోడ్ పెట్టుకొని జూబ్లీ హిల్స్ దగ్గర, తాజ్ బంజారా దగ్గర, ఇంకొక హైటెక్ సిటీ దగ్గర నిలబడ్డం, వాళ్ళు కూడా వచ్చి కార్లలో ఎక్కించుకెళ్ళడం, అడ్డమైన రాచకార్యాలన్నీ జరిపిన తర్వాత వాడింటికి వాడు వెళ్ళడం, ఇంత రుసుము తీసుకొని ఎంతో కొంత ఇట్లా ఇలా కూడా బతికేసే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
సో మనం ఎవరిని ఏం అనలేం.
ఈ ఫర్టిలిటీ సెంటర్స్ అన్ని ఇలానే ఉన్నాయా లేకపోతే కేవలం
ప్రతి ఒక్కరిని అలా అనడానికి లేదు. నేను నేను ఇప్పటికీ చెప్తాను,
ఎందుకంటే ఇప్పుడు ఒక ఫర్టిలిటీని అలా జరిగిందంటే ఇప్పుడు ఆల్మోస్ట్ వెళ్ళే వాళ్ళవి కూడా అలానే ఉంటాయి.
అలా జరిగిందని కూడా మనం అనడానికి లేదు, ఎందుకంటే జరిగిందో లేదు ఇంకా తెలియదు, దర్యాప్తు జరుగుతూ ఉంది. అయితే ఏ ఫెర్టిలిటీ సెంటర్స్కైనా వాళ్ళు స్పర్మ్ కలెక్ట్ చేయాలంటే వాళ్ళకి పెద్ద టాస్క్ ఏం కాదు, they can get from anywhere.
Okay.
And వాళ్ళల్లో వాళ్ళకు కూడా ఆపరేషన్లు సరిగ్గానే చేస్తారు. ఇన్ కేస్ అన్ట్రైన్డ్ ప్రొఫెషనల్స్ కొంతమంది ఉంటారు, అన్ప్రొఫెషనల్ పీపుల్స్ ఉంటారు. ఎలా అంటే రెండు కుట్లు ఈవిడ వేసేస్తుంది నర్స్, ఆ మూడు మిగతా పూర్తి చేయవే అని చెప్పే వాళ్ళు ఉంటారు.
ఓకే,
నేను ఇక్కడ ఉన్న అదేదో కానిచ్చేసేపు ఏం లేదు ఇటు ఇటని ఇటు తీసేయి ఇట్లా చెప్పే వాళ్ళు కూడా ఉంటారు. నాలుగు సార్లు పక్క నుండి చూసిన తర్వాత ఐదోసారి వాళ్ళు కూడా ప్రయోగం చేసే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. అందరూ ట్రైన్డ్ ఉంటేనే ఏ ఫెర్టిలిటీ సెంటర్స్కి వెళ్ళినా, కాస్మెటిక్ సెంటర్స్కి వెళ్ళినా, ఇంకా ఒబేసిటీ సెంటర్స్కి వెళ్ళినా, whatever, even gender change ఆపరేషన్స్కి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. Male to female, female to male జరిగే వాళ్ళు, వాళ్ళు కూడా ట్రైన్డ్ పీపుల్ దగ్గరికి వెళ్తేనే వాళ్ళు అనుకున్నది అవుతారు, లేదంటే ఎటు కాకుండా పోతారు, చచ్చిపోతారు.
ఓకే, ఓకే, thank you అన్న.
అది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.